నా పాదములు మాత్రమే గాక నా చేతులు, నా తల కూడా కడుగు.
స్నానము చేసినవాడు పాదములు తప్ప మరేమియూ కడుగుకొననక్కర్లేదు. మీరు నన్ను బోధకుడని ప్రభువని పిలుచుచున్నారు. నేను బోధకుడను ప్రభువును గనక మీరిట్లు పిలుచుట న్యాయమే. ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరు ఒకరి పాదములను ఒకరు కడుగవలసినదే. ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులవుతారు. నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడు.
లేదు, అలా ఎప్పుడూ జరగదు.
ఇది అసాధ్యం. నాకేమీ అర్థం కావడం లేదు.
నేనిది నమ్మలేకపోతున్నాను.
ఇది నిజం కాదు.
అంతా అయోమయంగా ఉంది.
అలా జరగడానికి వీల్లేదు.
ఇదంతా అవాస్తవం.
నీవు చేయుచున్నది త్వరగా చెయ్యి. ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరం. నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చెయ్యుడి. ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. కాని దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. ఇది ప్రభువు ఏర్పాటు చేసిన దినము. దీని యందు మనము ఉత్సాహించి సంతోషించెదము.